సినీ నటి సమంతతో పాటు అక్కినేని కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను మా ఏపీ అధ్యక్షుడు దిలీప్ రాజా తీవ్రంగా ఖండించారు. సినీ నటుల మనోభావాలు దెబ్బతినేలా ఎవరు మాట్లాడినా సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
tenali సుల్తానాబాద్ ఆల్పాటి నగర్లోని మా ఏపీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో movie artist association Andhra Pradesh 24 crafts union వ్యవస్థాపక అధ్యక్షులు సినీ దర్శకుడు దిలీప్ రాజా మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సినిమా వాళ్ళంటే ఎంతో చులకన భావం ఉండటం వల్లనే వ్యక్తిగత జీవితాలపై కామెంట్స్ చేస్తున్నారని ఆయన అన్నారు. మీకు రాజకీయ విభేదాలు ఆయా విధి విధానాలపై విమర్శ చేయాలి కానీ సినిమా నటుల వ్యక్తిగత విషయాలను లాగటం, సెటైర్లు వేయటం సరికాదన్నారు. ప్రజలు ఓట్లేసి గెలిపించేది వారికి మంచి చేస్తారని తప్ప సినిమా నటుల వ్యక్తిగత జీవితాలపై బురద చల్లటానికి కాదని దిలీప్ రాజా హితవు పలికారు. సమావేశంలో దర్శకుడు కనపర్తి రత్నాకర్, నటుడు Vemuri Vijayabhaskar, military Prasad, director of photography Muralikrishna, సహాయ దర్శకులు ఇంటూరి విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలకి సినిమాలకి పరస్పర అవగాహన, పరస్పర సంబంధాలు ఉన్నమాట వాస్తవం. అయితే ఏ సినిమా నటి కానీ నటుడు కానీ ఏ రాజకీయ పార్టీ నాయకుడి మీద కూడా విమర్శించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే వాళ్ళ జీవితం ఏంటో, వాళ్ళ బ్రతుకేంటో, వాళ్ళ సినిమాలు ఏంటో, వాళ్ళ నటన ఏంటో తెల్లారు లేస్తే ఆ పని మీద వాళ్ళు ఉంటా ఉంటారు జనరల్గా. కానీ ఈ మధ్య బహుభాషా నటి పేరు ఎందుకు చెప్పట్లేదంటే అందరూ తెలుసు. ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేసింది, నా పేరు మీడియాలో దయచేసి చెప్పబాకండి, ఇప్పటికే నేను చాలా మానసికంగా కుంగిపోతున్నానని చెప్పటం వల్ల నేను ఆ అమ్మాయి పేరు ఎత్తట్లే. కానీ అందరూ తెలుసు, బహుభాషా నటి, హీరోయిన్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితం మీద విడాకులు తీసుకుంటే ఆ విడాకులకి పలానోళ్ళు కారణం అని చెప్పని ఒక పొలిటీషియన్ అలా విమర్శించటం, ఆ విషయాన్ని మా ఏపీ తరపున, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. మేము మీ జోలికి రావట్లా, ఏ రాజకీయ నాయకుడిని పొల్లెత్తి మేము మాట అంటలా. ఎందుకు మీరు పనిగట్టుకుని సినిమా వాళ్ళ మీద సెటైర్లు వేస్తారు? వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళది, వాళ్ళ బ్రతుకు వాళ్ళది. ఒక ఉన్నత న్యాయస్థానం తీర్పిస్తే, విడాకులు తీర్పిస్తే దాని మీద మీరు వ్యాఖ్యలు చేస్తారా? ఇదేనా సంస్కారం? ఇదేనా సభ్యత? రాజకీయం అంటే సినిమా వాళ్ళని తిట్టటమా? రాజకీయం అంటే సినిమా వాళ్ళ మీద సెటైర్లు వేయటమా? రాజకీయం అంటే మీకు పొడుపు కథలు చెప్పడానికి కూడా సినిమా వాళ్ళు అవసరమా? ఏంటిది? ఎందుకు మీరు ఈ విధంగా సినిమా వాళ్ళ మీద ఇది అవుతున్నారు? దానివల్ల వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. ఆ అమ్మాయికి ఇప్పటికే ఒక జబ్బు వచ్చి కోలుకుంటుంది.
వ్యక్తిగతమైన విషయం న్యాయస్థానం విడాకుల తీర్పు ఇచ్చేసింది. ఇచ్చేసినాక దీనికి కారణం పలానా ఆయన పలానా ఆయన అంటే మీకు ఆయనకి ఏమన్నా రాజకీయ వివాదాలు ఉంటే ఆ పార్టీ విధి విధానాల మీద మీరు దుమ్మెత్తి పోసుకోండి. మీ సిస్టమ్ మీద ఆయన, ఆయా సిస్టమ్ మీద మీరు దుమ్మెత్తి పోసుకోండి. మాకు ఎలాంటి అభ్యంతరంలా, మేము చేతులు జోడించి చెప్తున్నాం. కానీ సినిమా వాళ్ళ జోలికి ఎవరైనా వచ్చి మాట్లాడితే ఇంకొకసారి మేము క్షమించేది లేదు, సహించేది కూడా లేదని అంటున్నాం. మేము రోడ్డు ఎక్కుతాం, మేము కూడా ఓట్లు వేస్తున్నాం మీకు, మేము కూడా మా ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం. మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం దేనికి గెలిపించుకున్నామండి? చదువు, విద్య కానీ వైద్యం కానీ పేదోడికి ఉచితంగా ఇవ్వటానికి, వీలైతే అన్ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగాన్ని పోగొట్టడానికి, వీలైతే కాసిన రోడ్లు వేయటానికి, వీలైతే ప్రజల శ్రేయస్కారం, ప్రజల సంస్కరణలు బాగు చేయటానికి ఓట్లేసి గెలిపించుకుంటే మాట మాటకి సినిమా వాళ్ళు ఒకళ్ళు ఉండాలని సినిమా వాళ్ళ పన్నెత్తి మాట అనేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద బురద చల్లటం ఏం సంస్కారం అని నేను అడుగుతా ఉన్నా. ఇది పద్ధతి కాదు, మార్చుకోండి దయచేసి. రైట్
బాధ్యత గల మంత్రి సాటి ఆడకూతురు మీద మాట్లాడిన విధానం చూసి ప్రతి ఒక్కరూ మానసికంగా చాలా బాధపడ్డారు. అంత పాలిష్గా మాట్లాడితే ఒక రకం, అంత దిగజారిపోయి మరీ రోడ్డు మీద మాట్లాడుకునే మాటలు మాట్లాడటం అనేటువంటిది చాలా దురదృష్టకరం. కొండా సురేఖ గారు నిన్న సారీ ఎవరికి చెప్పారంటే, ఒక్క ఎవరైతే బాధితురాలను చెప్పారో ఆ పేరు చెప్పి సారీ అన్నారు, మిగతా వాళ్ళకి ఎవరికి సారీ చెప్పనన్నారు.
పేర్లు చెప్పచ్చు.
ఆ కుటుంబం ఇవాళ ఎంతో గౌరవమైనటువంటి 3 తరాలుగా వస్తున్న కుటుంబం. ఆ కుటుంబం నిన్న ఆయన సొంత కన్వెన్షన్లు పడగొట్టినా కూడా పెద్ద మనసుతో 50 లక్షల రూపాయల విరాళాన్ని ముఖ్యమంత్రి నిధికి పంపించారు.